నమస్తే అండి, నేను మీ షాడో శంకర్ని. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే naxalite. naxalite ని అంతం చేయాలని కేంద్ర ప్రభుత్వం డెడ్ లైన్ పెట్టిన విషయం అందరూ తెలుసు. అదే రాష్ట్ర ప్రభుత్వం వస్తే naxalite ఉంటేనే బాగుండాలంటుంది. అసలు naxalite అంటే ఎవరు, అసలు ఎందుకోసం ఉంటారు, అసలు ఏది, అసలు వీళ్ళ వల్ల ఉపయోగం ఏంది, అసలు naxalite ఈ దేశానికి అవసరమా, ఒకవేళ అవసరమే ఉందనుకుందాం, దేనికోసం వాళ్ళు ఏం పని చేస్తారు? దోపిడి దొంగతనాలు చేయడం కాదు కదా. ప్రధానంగా ఎజెండా ఏంటంటే ప్రభుత్వం ఏ హామీలు అయితే ఇస్తున్నాయో ఆ హామీలు సక్రమంగా జరగనప్పుడే కదా వాళ్ళు అడగడానికి ముందుకు వస్తారు. అంటే గవర్నమెంట్ని ప్రశ్నిస్తే నక్సలైట్లు ఉండొద్దు, ఉద్యమకారులు ఉండకూడదు, అదేనా మీ ఎజెండా రాజకీయ నాయకులది? ఎప్పుడైతే మీరు ఎలక్షన్ వచ్చే ఎలక్షన్ టైంలో ఏవైతే మీ హామీలు ఇస్తారో ఆ హామీలు కనుక సక్రమంగా మీరు నెరవేరిస్తే వాళ్ళతో మనకు పని లేదు కదా, వాళ్ళ అవసరం మనకు రాదు కదా. అదే రాజకీయ పార్టీ నాయకులు ఒక పార్టీకి వస్తేనేమో కావాలంటారు, ఒక పార్టీకి వస్తేనే వద్దంటారు. అసలు వాళ్ళ గురించి ఆలోచించ ఆలోచించే బదులు పేదల కోసం విద్యా వైద్యం అనేది మనకి ఎంతవరకు అవసరమో అవి నెరవేరుస్తాయి కదా. అవన్నీ సక్రమంగా అందినప్పుడు ఉద్యమాలు ఎందుకు, ధర్నాలు ఎందుకు, ఈ రాష్ట్ర రోకులు ఎందుకు? అంటే వాళ్ళని అంతం చేస్తున్నారంటే మీరు మీరు పనులు చేస్తున్నారంటే కదా ప్రభుత్వం. ప్రజలు గమనిస్తూనే ఉంటారు కదా ఇటువంటి విషయాలు. ఒక అంశాన్ని లేవనెత్తేటప్పుడు మీరు మీరు ఒక అంశాన్ని చెప్పేటప్పుడు వాళ్ళతోని అసలు వాళ్ళు ఎందుకు ఉద్యమించారు, అసలు ఎందుకు నక్సలిజం అనేది ఎందుకు పుట్టింది, దేనికోసం అని చెప్పేసి మీరు గ్రహిస్తే వాళ్ళు ఏమడుగుతున్నారు, మనం మనం ఇచ్చిన హామీల గురించే కదా. పేదవాడికి అన్యాయం జరిగినప్పుడే కదా వాళ్ళు ముందుకు వచ్చేది. అదే పేదవాడిని నువ్వు ఆదుకున్నప్పుడు వాళ్ళతో నీకు అవసరం లేదు కదా. కవులు, కళాకారులు, ఉద్యమకారులు మీరన్నీ పుట్టుకురావు కదా. అవి చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు వెయ్యిల కోట్లు ఖర్చు పెట్టి naxalite అంతం చేస్తా అంటారు, ఏదో చేస్తా అంటారు. అది అవసరం నా మనం మన ఉద్దేశానికి అయితే అది పెద్ద అవసరం కాదు, అది మీకు కూడా అవసరమే కాదు. దాని గురించి ఆలోచించడం పక్కన పెడితే ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు మనం ఏం హామీలు ఇచ్చినాం, ఏం నెరవేర్చాం, ప్రజలకు ఇచ్చిన హామీలను మనం నెరవేరిస్తే మళ్ళీ ప్రభుత్వాన్ని మనం కూర్చోబెడతారు. ఇలాంటి వాళ్ళు మనకు అవసరం లేదు కదా. ఉద్యమకారులే కానీ, ఇంకా వేరే నక్సలైట్లే కానీ, కవులు కళాకారులతోనే కానీ మన గురించి బ్యాడ్గా మాట్లాడవలసిన, అసభ్యకరంగా మాట్లాడవలసిన అవసరం రాదు వాళ్ళకి అనేది గమనించాలి కదా. ఒక్కసారి ఈ ఈ వీడియో చూడండి.
ప్రజల కొరకు పురుడు పోసుకున్న ప్రజాస్వామ్యం ప్రజల ప్రాథమిక అవసరాలు తీర్చినప్పుడు పుట్టిందే ప్రజా పోరాటం. ఆదివాసీలకు హక్కులు కల్పించిన రాజ్యాంగం వారి హక్కులను కాలరాసినప్పుడే తలెత్తింది ఆదివాసీ హక్కుల పోరాటం. మౌలిక సదుపాయాల కొరత, ప్రభుత్వ పథకాలు గ్రామీణ ప్రాంతాలలోని నిరుపేదలకు చేరితే పుట్టేవి కావు గ్రామీణ ఉద్యమాలు. విద్య, ఉద్యోగాలు, ఆరోగ్య సేవలు అందుబాటులో ఉంటే అల్లర్లు ఎందుకు? ఆకలి కోసం కాకుంటే. ఆత్మాభిమాన పోరాటాలను అత్యాచార పోరాటంగా చిత్రిస్తుంటే అందుకోరా ప్రజలు గుతుపులను. జల్ జంగల్ జమీన్లపై కార్పొరేట్ల కన్ను పడితే కన్నెర్ర చేయకుండా ఉండగలరా ప్రజలు? కోర్టుల చుట్టూ తిరిగినా ప్రజలకు న్యాయం దక్కనప్పుడు న్యాయ పోరాటాలు చేయకుండా నవ్వుతూ బ్రతకలేరుగా బాధలోని జనం. ప్రభుత్వ విద్య, ప్రభుత్వ ఉద్యోగాలు ప్రైవేటు పరమైనప్పుడు ఉద్యోగాల కొరకు నిర్వహించిన పరీక్షలన్నీ కోర్టు మెట్లు ఎక్కుతుంటే ఎక్కుపెట్టరా ప్రజలు విల్లంబులు. నూటికి డెబ్బై శాతం మంది రైతులున్న దేశంలో దున్నేవానికే భూమి కరువైనప్పుడు, పండించిన పంటలకు మార్కెట్లో గిట్టుబాటు ధర కల్పించినప్పుడు భూమి పొరలలో నుండి పుట్టేదే సాయుధ రైతాంగ పోరాటం. ప్రభుత్వ బ్యాంకులు పేదలకు కాకుండా కార్పొరేట్లకు మాత్రమే రుణ సౌకర్యాలు కల్పిస్తుంటే వడ్డీ వ్యాపారులపై ఆధారపడ్డ పేదలు ప్రభుత్వ నడ్డి విరగొట్టుడు ఖాయం కాదా? యుగ యుగాలుగా శ్రమను నమ్ముకున్న శ్రామికులపై వేల ఏళ్లుగా ఎలాంటి శ్రమ చేయని మనుషులు శ్రమ చేసేవారిని బానిసలుగా మార్చినప్పుడు బ్రతుకు పోరు చేయకుండా ఉండగలరా బలహీనులు? ఎటు చూసినా మేడల మీద మేడలు పుట్టుకొస్తూ అమెరికాను తలపించే అంతస్తుల మేడలున్న ఈ దేశంలో పిట్టగూడు లాంటి గూడు కోసం గోసలెన్నో. అందుకే కూడు గూడు గుడ్డ పోరాటాలు. భారతీయ గిడ్డంగుల సంస్థలలో పూట్ల కొద్దీ బియ్యం ముక్కిపోతుంటే ఈ దేశంలోనే ఆహారం లేక అల్లాడే ప్రజలు అంతు చూడరా అందలం ఎక్కిన నాయకులది. ప్రజాస్వామ్యంలో ప్రజలను ఓట్లు వేసే యంత్రాలుగా మార్చి కార్పొరేట్ల అనుకూల విధానాలే పాలనగా కొనసాగినప్పుడు ప్రజలు ప్రజాస్వామిక తిరుగుబాటు చేయకుండా ఉండలేరు. ప్రజాస్వామిక రక్షణ కొరకు సకల సమస్యలతో బాధపడుతున్న జనం సమ సమాజం కోసం పోరాడకుండా ఎలా ఉండగలరు? ఆకలితో ఉన్న ప్రజలు ఆయుధం పట్టకుండా ఎలా ఉండగలరు? ఆకలితో ఉన్నవారికి అంతిమ పోరాటం ఆయుధమే బలమిస్తుంది.
దీని మీద మీ యొక్క అభిప్రాయాన్ని కంపల్సరీ మాకు తెలియపరచాలండి.